M L A M L A M L A M L A M L A M L A M L A M L A M L A రావాలి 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 రావాలి.
ఇప్పుడు మా ముందుకు ఎందుకు రాడని అడుగుతున్నాం. మాకు స్థానిక ఎమ్మెల్యే అయినా ఉన్న ఉన్న అధికారులైనా ఎమ్మెల్యేలైనా స్థానిక
ఎమ్మెల్యే గారు చెప్పేది చేసేది చేస్తారమ్మా, ఆయన చేసేది చేస్తారు, మీరు చేసేది చేస్తారు.
మాకు ముందుగా రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి మా రంగదంపల్లి మధ్యలో బిడ్డపల్లి మధ్యలో జరుగుతున్న బ్రిడ్జి గురించి మా గ్రామ ప్రజల తరపున నుంచి కేంద్రానికి నమస్కరించి తెలుపుతున్నాను. మా బాధలు పట్టించుకోని పరిస్థితుల్లో రోడ్డు మీదకి రావాల్సిన అవసరం వచ్చింది. ఈరోజు క్యాంప్ కార్యాలయం ముందట మాకు దో చేదోడు వాదోడుగా ఉంటామని మా నాయకులు వచ్చినందుకు చాలా సంతోషము. మా బాధ ఏంది అంటే, రైల్వే ట్రాక్ వచ్చినప్పుడు రెండు వందల మీటర్ల నుంచి నాలుగు వందల మీటర్ల వరకే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వస్తుందని మమ్మల్ని నమ్మించి ఫస్ట్ సారిగా మార్కింగ్ చేసి పనులు చేపట్టారు. సరే, ప్రజాసేవ కోసం చేస్తున్నారేమో అని దానికి ప్రజల మందం అంగీకరించాము. దాంతోపాటు వంద ఫీట్ల రోడే వరకు రహదారి అవుతుంది, సర్వీస్ రోడ్ అయితే వంద ఫీట్లలో పూర్తి చేస్తామని అంటే దాన్ని మేము పూర్తి స్థాయిలో అంగీకరించి నమ్మినాము. ఇప్పుడు ఎలక్షన్ల ముందు దాకా ఏ పనులు కూడా అంత త్వరగా కాలేదు. ఇప్పుడు మాకు ఎలక్షన్ల తర్వాత కూడా మాకు వంద ఫీట్ల కంటే అదనంగా యాభై ఫీట్లు ఎక్కువ తీసుకుంటామని మార్కింగ్ మాకు ఎలాంటి నోటీసు బోర్డులు ఇవ్వకుండానే, ఎలాంటి ఆర్డర్ ఇవ్వకుండానే ఎంక్వైరీ వాళ్ళు వచ్చి మాకు ఇండ్లు లేకముందుకే ఇండ్లను ఎంక్వైరీ వచ్చి కొలవడానికి వస్తే కూడా మేము దాన్ని నిరాకరిస్తూ మేము గ్రామంలో కూడా నిరసన తెలియజేసినాము. ఇంతకుముందు కూడా రైల్వే బ్రిడ్జ్ కూడా నాలుగు వందల మీటర్లకే మేము సరే అని ఒప్పుకున్నా కూడా ఇప్పుడు ఎటు అదనంగా ఇంకా ఆరు వందల మీటర్లు పెంచి మా ఈ ముప్పై నుంచి ఒకటి నుంచి ముప్పై ఇండ్లు నిర్మించుకొని ఉన్నాము. దాని తర్వాత యాభై నుంచి అరవై ప్లాట్లు అదనంగా ఖాళీ స్థలాలు ఉన్నా కూడా దాదాపుగా వంద కుటుంబాలు మేము నష్టపోతున్నాం. మా బాధ దానికి ఎమ్మెల్యే సార్ అయినటువంటి harish rao సారు కూడా మేము మా బాధలన్నీ చెప్పుకున్నాము. అలాంటి స్పందించలేదు మాకు. తర్వాత ఆర్ఎంబీ వాళ్ళకు కూడా వినతి పత్రం అందజేయడం జరిగింది. దాని ద్వారా కూడా మాకు ఏం స్పందన రాలేదు. దాని తర్వాత కలెక్టరేట్లో కూడా శ్రీనివాసరెడ్డి సార్కు వినతి పత్రం అందజేయడం జరిగింది. మాకు ఎలాంటి న్యాయం జరుగుతలేదు, మాకు దిక్కు ఎవరు లేరా, మేము పూర్తి స్థాయిలో నష్టపోతున్నామని ఈరోజు మాకు మన కాంగ్రెస్ తరఫున ఒక అన్న కూడా మాకు అన్న మాకు సహాయం కావాలి, మీ సహాయం కావాలి, మేము మేము బయటకు వచ్చి మేము రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చిందంటే ఈరోజు ఈ అన్నలందరూ సహాయం చేసిన అందరికీ వీళ్ళ మా మిట్టపల్లి గ్రామ ప్రజల తరఫున నేను చేతులెత్తి శిరసు వంచి నమస్కరిస్తున్నా. మీరు అందరూ మాకు తగిన న్యాయం చేపిస్తారని మా గ్రామ ప్రజల పక్షాన నేను తలంచి శిరసు వంచి నమస్కరించి చెప్తున్నానన్న.
ఈరోజు రంగజంపల్లి మిట్టపల్లి గ్రామం రెండు గ్రామాల మధ్య రైల్వే కోసం వేసే బ్రిడ్జి మరి గత ప్రభుత్వం కావాలని చెప్పి మరి అక్కడ ఉన్న బాధిత కుటుంబాలు మునిగిపోతున్నా వాళ్ళు పట్టించుకోకుండా మరి తక్కువ మీటర్లు ఇచ్చి మళ్ళీ తెల్లార వారికి ఎక్కువ మీటర్లు తయారు చేసుకుంటూ మరి వాళ్ళ భయాందోళనగా గురిపించుకుంటూ మరి ఇవాళ వాళ్ళు నిన్నటి వరకు మొన్న ప్రభుత్వం వచ్చే వరకు కూడా వాళ్ళు ఒక్కరు కూడా రోడ్ ఎక్కకుండా భయపడి ఎవరైనా వస్తే మీ కరెంటు బిల్లు కట్టేస్తాం, మీ పింఛన్లు కట్టేస్తాం, మీ జాగ అన్ని బెదిరింపులతోటి వాళ్ళందరూ గృహాలలో ఉన్నారు. మరి ఈ రోజు స్వేచ్ఛగా వచ్చింది కాంగ్రెస్ పార్టీ వచ్చింది కాబట్టి న్యాయం జరుగుతుందని ఇవాళ ఈరోజు మరి ఇవాళ అక్కడ ఉన్న కుటుంబాలందరూ రోడ్డును ఎక్కవలసి వచ్చింది. మరి స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు మరి వెంటనే వచ్చి దాన్ని న్యాయం చేస్తారా లేకపోతే పని ఆఫ్ చేస్తారా, వాళ్ళకు సరి అయిన న్యాయం జరగదాకా మరి కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలో ఉన్నా కూడా మేము బాధ్యుల కోసమే కుటుంబాల కోసమే మద్దతు చేస్తున్నాం. ఆ మద్దతు ప్రకారంగా ఇవాళ స్థానిక ఎమ్మెల్యే గారు పోయి మరి ఆర్డీఓ గారు కానీ ఆర్ఎంబీ వాళ్ళు కానీ దాన్ని వెంటనే వాళ్ళకు పరిశీలించకపోతే చాలా ఎత్తున మరి ధర్నాలు చేస్తాం. మరి మేమే అధికారుల మీద ధర్నా చేస్తున్నామంటే అధికార పార్టీ చేస్తున్నామంటే మీరు అర్థం చేసుకోవాలి. మీరు చేసిన దౌర్భాగ్య పనులన్నీ మరి ఇలా ఒక పత్రిక వారికి భయపడి ఇలా గతంలో ఉన్న ప్రభుత్వాలకు భయపడి మీ ఇష్టారాజ్యంగా చేసిన ప్రతి పనులు కూడా పరిశీలిస్తాం. ఒక్కొక్క పని కూడా మీరు చేసే పనులన్నిటికీ పరిశీలించుకుంటూ మరి ప్రజలకు న్యాయం జరగడానికి మేము పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. మరి కాంగ్రెస్ పార్టీ నుండి ఇలా మా సీఎం ఇచ్చిన ఆదేశాల మేరకు కూడా ఇలా ప్రజావాణి కానీ ఇలా ఎక్కడ కూడా ఇటువంటి సమస్యల మీద ప్రజావాణి అంటేనే ప్రతి సమస్యల మీద కూడా మాట్లాడడానికి హక్కు ఇచ్చారు మాకు. మరి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకు కూడా స్వేచ్ఛ ఇచ్చి ఇలా మాట్లాడమని వాళ్ళ ధర్నాలకు ఇలా వాళ్ళకి నిజంగా చెప్తున్నామంటే జైలు నుండి విముక్తి పొందినట్టు బయటకు వచ్చిర్రు. మరి ఆ బయటకు వచ్చిన దాన్ని న్యాయం చేస్తామని కాంగ్రెస్ పార్టీ నుండి మేము మద్దతు ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఆందోళన నిర్వహించడానికి మా మా పొన్నం ప్రభాకర్ అన్న గారు మంత్రివర్యులు ఆమె మంగళవారం నాడు వస్తాయి, ఆ సమస్యను ఆర్డీఓను కానీ అందరు ఎవరెవరు పిలిపించి మాట్లాడలో అందాకైతే మీరు ఆందోళన విరమించండి అని చెప్పి ఆయన ఫోన్లో మాట్లాడాడు. దాన్ని ఆయన మాటకు పిలిపించి మేము పిలిపించి ఇలా మేము దీనికి మంగళవారం దాకా టైం తీసుకుంటామని చెప్పి పనులు కూడా ఆపుతా అని కూడా చెప్పిండు. అవన్నీ కూడా మేము ఇప్పుడు విరమిస్తాం.
అమ్మ, మీరు బాధితులకు సమ్మతమేనా? ఏంది ఏంది?
సార్, ఇప్పుడు ఇక్కడ ఉన్న అధికారులు మాకు స్థానిక ఎమ్మెల్యేని ఓట్లేసి గెలిపించుకున్నా కూడా మాకు ఎట్లాంటి స్పందన రాలేదు. మాకు ఇప్పుడున్న మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ పొన్నం ప్రభాకర్ గారు సారు మమ్మల్ని మా నిరసనను గుర్తించి మీకు న్యాయం నేను చేపిస్తానమ్మా, మీరు దీక్ష నుంచి విరమించి మీ పనులు ఆఫ్ చేస్తానంటే మాకు మంత్రివర్యులు కూడా సపోర్ట్ చేస్తారు కదా, ఆయన మాట మించే మేము ఈ నిరసనను అంగీకరించి లేస్తున్నాం, విరమించుకున్నాం.
ఓకే okay అమ్మా.
Thank you sir.